ఏటూరు నాగారంలోని ఎక్కెల బూటారం, చింతలపాడు గంటలకుంట సపరేటు గ్రామ పంచాయతీ మంజూరు చేయాలని ములుగు జిల్లా కలెక్టర్ శ్రీ దివాకర టిఎస్ ఐఏఎస్ గారిని కలిసి వినతి పత్రం అందజేసినట్లు ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు, వారి వెంట నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాడి నాగజ్యోతి గారు, జిల్లా నాయకులు పోరిక గోవిందనాయక్, వివిధ మండలాల నాయకులు పాల్గొనడం జరిగింది.
అన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీ ద్వారా నేను ఒకటి రిప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏటూరు నాగారం గ్రామ పంచాయతీలోకి వెళ్ళి బూటారం, ఎక్కెల, గంటలకుంట గ్రామాలు సపరేట్ జీపీ కావాలని వాళ్ళు కోరుకోవడము, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనం జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఆదివాసీలు సపరేట్ గా మాకు ఒక ఓటింగ్ స్టేషన్ కావాలని కోరడం జరిగింది. అది లాస్ట్ టైం మొన్న ఇలా త్రిపాఠి గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆల్రెడీ ఒక జీవో కూడా పాస్ అయిపోయింది. అక్కడున్న ప్రజల మనోభావాలకి విరుద్ధంగా ఇవాళ వాళ్ళ గ్రామ పంచాయతీ ఇవ్వకపోవడం మేము టోటల్ గా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో లాస్ట్ టైం కూడా వాళ్ళు ఓటింగ్ బాయ్కాట్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడున్న ఆదివాసీలు వాళ్ళు మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలని కోరుకోవడం జరిగింది. మా పార్టీ తరఫున ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మంత్రి గారు ఉన్నప్పుడు రిప్రజెంట్ చేసినాం. అలాగే కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు వచ్చి దాన్ని వారు చూసి మొత్తం దాన్ని జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఇది చేయకపోవడం చాలా దురదృష్టకరం. We are protesting అని చెప్పి మీకు తెలియజేస్తాం.